వనితల భ్రాంతిలో చిక్కి చెడిపోకురా.
ఓడిపోకు వనితనంటే బౌకమనుకోకు నీవు. ఓడిపోకు వనిత అంటే చౌకమనుకోకు నీవు.
ఓడిపోకు వనితనంటే
కోకు నీవు. ఓడిపోకు వనిత అంటే చౌకమనుకోకు నీవు.
ఓడిపోకు వనితనంటే చౌకమనుకోకు నీవు.
నీదు శక్తి కోల్పోయి దాని రూపమును ముందు
ఓడిపోకురా. వనితల భ్రాంతిలో చిక్కి
ఓడిపోకురా. వనితల భ్రాంతిలో చిక్కి చెడిపోకురా.
ఓడిపోకురా. వనితల భ్రాంతిలో చిక్కి చెడిపోకురా.
సఖిని చూసి దాని సమ్మోహమంద ప్రయత్నమంది.
సతిని చూసి దాని సమ్మోహమున
ముఖముల భాంతుల బడిచు మూర్ఖుడని శక్తి గోలి.
ముఖముల భ్రాంతిలో చూచి మూర్ఖుడన్ను శక్తి గోలి ఓడిపోకురా. వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
వనితల భ్రాంతిలో బడి చెడిపోకురా.
వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
బ్రహ్మవడే విష్ణువడే శివుడు వడే వారి కోసం.
బ్రహ్మవడే శివుడు వడే శివుడు వడే వారి కోసం.
బ్రహ్మవడే విష్ణువడే శివుడు వడే వారి కోసం.
బ్రహ్మవడే విష్ణువడే శివుడు వడే వాడి కోసం.
వారి తందనానగాన నేరమని తెలువవేర.
మారిపోకురా. వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
ఓడిపోకురా.
ఓడిపోకురా.
వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
వనితల
సృష్టినిచ్చే తల్లి రతని చూసి మోసగించకు.
సృష్టినిచ్చే తల్లి రతని చూసి మోసగించకురా.
సృష్టినిచ్చే తల్లి రతని చూసి మోసపోకురా.
సృష్టినిచ్చే తల్లి రతని చూసి మోసపోకురా.
ఆశల పడి తిరగబోకు అంత మోసమౌను చూడు.
ఆశలపడి తిరగబోకు అంత మోసమౌను చూడు. ఓడిపోకురా. వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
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 శితముగాన నితము తెలువ పతి రూపము పరమాత్మని.
ప్రతిరూపము పరమాత్మను
ఆత్మని సితముగాన ప్రతిరూపము పరమాత్మని తెలుసుకొని,
సితముగాన ప్రతిరూపము పరమాత్మను తెలుసుకొని,
పఠించిన పనతి దాన్ని మోసమందజేయ తగదు.
పతించిన మనతి దాన్ని మోసమంద చేయకురు. ఓడిపోకురా వనితల భ్రాంతిలో బడి చెడిపోకురా.
వనితల భ్రాంతిలో బడి చెడిపోకురా.
వనితల భ్రాంతిలో బడి చెడిపోకురా.
చూచి చూడకుంట కన్ను చూపులోన సంపివేయు.
చూచి చూడకుంట కన్ను చూపిలోన చంపివేయు.
దాసివయి దాన్ని కాళ్ళ మొక్కు తిరుగుతుండ తగదు.
ఓడిపోకురా వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
వనితల భ్రాంతిలో బడి చెడిపోకురా.
వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
ఆనాడే ఎందరైనా ఓడిపోయినారురా.
ఆనాడే ఎందరైనా ఓడిపోయినారురా.
ఈనాడు మన బ్రతుకు అదో బతుకురా.
ఈనాడే మన బ్రతుకు అదో బ్రతుకురా.
యవ్వనంబు ఏడింతలు,
యవ్వనమ్ము ఏడింతలు,
యవ్వనంబు ఏడింతలు,
యవ్వనమ్ము ఏడింతలు.
ఆడలంటే సులభముగా విడనాడి తిరగబోకు.
ఓడిపోకురా వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
ఓడిపోకురా వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
ఓడిపోకురా వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
మూడు యవ్వనంబు పురుష మూలమని శాస్త్రమును,
మూడు యవ్వనములు పురుష మూలమని శాస్త్రమును
చెప్పుతుంది చెప్పుకోరని మనసు నీవు ఇప్పి.
ఏ ఓడును చెప్పుకోరని మనసు నీవు ఓడిపోకురా వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
ఓడిపోకురా వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
ఓడిపోకురా వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
ఏమి లేదు తెలుసుకుంటే వ్యర్థుడవైపోయెదవు.
లేదు తెలుసుకుంటే వ్యర్థుడవైపోయెదవు.
ఏమి లేదు తెలుసుకుంటే వ్యర్థుడవైపోయెదవు.
ఏమి లేదు తెలుసుకుంటే వ్యర్థుడవైపోయెదవు.
కోమాంతగమంత మదము కనులగను పడకనుంటే.
కామన్ ఓడిపోయెదరా వనితల భ్రాంతిలో పడి చెడిపోతురా.
ఏమి లేదురా
భ్రాంతిలో పడి చెడిపోతురా.
కారణార్థుడైన శివుడు ఓడిపోయ పార్వతితో.
కారణార్థుడైన శివుడు ఓడిపోయే పార్వతితో.
కారణార్థుడైన శివుడు ఓడిపోయ కాంతితో.
కారణార్థుడైన శివుడు ఓడిపోయే పార్వతితో.
కారణంబు తెలుసుకోర నారాయణుడోడిపోయే.
కారణంబు తెలుసుకోర నారాయణుడోడిపోయే. ఓడిపోకురా వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
ఆహాయని మురిచిపోకు ఆగమైపోదువురా.
ఆహాయని మురిసిపోకు ఆగమైపోదువురా.
ఆహాయని మురిచిపోకు ఆగమైపోయవురా.
ఆహాయని మురిసిపోకు ఆగమైపోదువురా.
మోహ భ్రాంతిలోన బడి బొక్క బోర్రబడదవి కాదు.
పోకురా వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
ఉండదని మొదలే మనకు నిండుగల ఎరుక తెలిపే.
ఉండదని మొదలే మనకు నిండుగల తెలుగు తెలిపే.
తాను తలసుకుంటే ఒక నిమిషమైన తట్టుకోవు.
ఓడిపోకురా వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
పురుషాంగము దూచి మురువకు సృష్టి మూలమదియురా.
పురుషాంగము చూసి మురువకు సృష్టి మూలమదిరా.
పురుషాంగము చూసి నీవు మురువబోకురా.
పురుషాంగము చూసి నీవు మురువబోకురా.
అది సృష్టి మూలమనియు తెలవు ఒక్కసారి కళ్ళు తెరవు.
అది సృష్టి మూలము తెలుగు ఒక్కసారి కనులు తెరువు. ఓడిపోకురా వనితల బ్రాహ్మణులు పడి చెడిపోకురా.
వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
ఏమి లేదు, ఏమి లేదు, ఎటు చూసిన పరమాత్ముడు.
ఏమి లేదు, ఏమి లేదు, ఎటు చూసిన పరమాత్ముడు.
అటులనే కల్పించను రమణ తల్లిదండ్రులనందరినీ.
దేవుడు కనిపించర మన తల్లిదండ్రులనందరినీ. ఓడిపోకురా వనితల భ్రాంతిలో పడి చెడిపోకురా.
సద్గురునాథ భగవానికి
జై.